ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. టమాటా పచ్చడి ఎలా పెట్టానో మీకు వీడియోలో చూపెడతాను. ముందుగా టమాటా తెచ్చుకున్నాం. దాన్ని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఒక మట్టి కంచుట్లో ఉడకబెట్టుకుంటున్నాం. స్టవ్ అంటూ పెట్టినాము. స్టవ్ పైన ఈ మట్టి కంచుట్లో ఈ టమాటాను ఉడకబెట్టుకోవాలి. ఒక అర్ధ గంట సేపు ఉడకబెట్టాలి. అందులో అర్ధ పావు చింతపండు వేసి ఉడికించుకోవాలి. ఇలా చింతపండు వేసిన మొత్తం కలుపుకోవాలి.
ఉప్పు కూడా పోయాలి.
అంతా ఉప్పు పోసుకోవాలి. ఉప్పు పోసుకోవాలి. దీన్ని మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. చేసినాం, దించుకున్నాం. ఇప్పుడు చల్లారింది. దీన్ని ఇప్పుడు గ్రైండర్ పట్టుకోవాలి. ఇప్పుడు ఎల్లిపాయలు గ్రైండర్ పట్టుకున్నాం. ఇప్పుడు దీన్ని గ్రైండర్ పట్టుకొని వద్దాం. ఇప్పుడు మనం ముందుగానే చింతపండు టమాటాలు ఉడికించుకున్నది. ఇప్పుడు గ్రైండర్ పట్టుకుందాం. ఉడికేటప్పుడే తగినంత ఉప్పు వేసినాం. ఇప్పుడు గ్రైండర్ పట్టుకుని వచ్చినాం. దీన్ని మనం పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు జీలకర్ర ఎంచుకున్నాం. దీన్ని గ్రైండర్ పట్టుకుందాం. ఆవాలు గ్రైండర్ పట్టుకుని వద్దాం. ఆవాలు గ్రైండర్ పట్టుకొని వద్దాం. ఇప్పుడు మనం పోపు పెట్టుకున్నాం. దీనికి కావాల్సినవి ఎల్ల ఎల్లిపాయలు కచ్చపిచ్చ దంచుకున్నాం. మే ఈ జీలకర్ర పొడి, ఆవాల పొడి రెడీ ఉంచుకున్నాం. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన గిన్నె పెట్టుకున్నాం. పావు కిలో నూనె పోసుకున్నాం. ఇందులో నూనె పోసుకున్నాం. నూనె వేడైంది. కొంచెం పోపిత్తులు వేసుకోవాలి. చిరికడంతా శనగపప్పు పోసుకున్నాం. కచ్చపిచ్చ దంచిన ఎల్లిపాయలు వేసుకున్నాం. ఇలా నూనెలో దూరగా గోలించుకోవాలి. పిరికడంతా కళ్యామాకు నలిచి వేసుకోవాలి. పిరికడంతా కళ్యామాకు నలిచి వేసుకోవాలి. ఇలా గోలించుకోవాలి. కొంచెం మినపప్పు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసినాం, దించుకున్నాం. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలి. మెంతి పొడి, రెండు చెంచాల జీలకర్ర పొడి, రెండు చెంచాల ఆవాల పొడి, దోసో గ్రామ్ కారపొడి, చెంచాడు పసుపు, చెంచాడు ఇంగు, తొక్కుల ఇంగు కంపల్సరీ వేసుకోవాలి, మంచి రుచి వస్తుంది. పొడులను ఇలా మొత్తం కలగలుపుకోవాలి. ఇప్పుడు కలిపినాం. ఇందులోనే టమాటా మన గ్రైండర్ పట్టింది వేసుకోవాలి. చింతపండు టమాటా గ్రైండర్ పట్టింది ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మొత్తం ఈ మిశ్రమాన్ని ఇందులో కలగలపాలి. టమాటా తొక్కు రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నం వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.